మహాలక్ష్మి పథకం వస్తుందమ్మా?
వస్తలేదు. మహాలక్ష్మి పథకం వస్తలేదు. ఇల్లు అప్లై ఇల్లు కూడా పెట్టినాము, ఇల్లు కూడా రాలేదు. మా పేదోళ్ళకే కదా ఇల్లు ఇస్తా అన్నది.
అవును.
మాకున్నది ఏముంది, రేకుల ఇల్లు. అది మా అత్తమ్మ మామ కట్టింది, మాకు లేనే లేదు ఇల్లు.
అప్లికేషన్ పెట్టుకున్నావా?
అప్లికేషన్ పెట్టిన, పింఛన్ లేదు. మా ఆయన చచ్చిపోయి రెండేళ్ళు మూడేళ్ళు పడ్డాయి. నాకు ఒక కొడుకు ఒక పాప, వాళ్ళిద్దరిని సాదాలంటే చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు పింఛన్ వస్తానన్నా కొంచెం ఆధారం వస్తుందేమో అంటే అట్లా పింఛను కూడా వస్తలేదు.
అవును, ఆసరా ఉంటుంది.
చాలామందిని అడిగిన, అధికార పార్టీలో ఉన్న వాళ్ళని కూడా అడిగిన, అడిగితే వాళ్ళ దగ్గర ఆయన వచ్చింది ఇప్పుడే కదా, ఆయన దిగిపోయిండు, ఆయన చేసిన అప్పులు కొన్ని ఉన్నాయి, అవన్నీ ఈయనకు అర్థం కావాలి, అర్థమైనాక పింఛన్లు కూడా అమలు చేస్తాడు అని అంటుర్రు అంతే.
ఏమంటారు మరి?
ఇక చాలామంది దగ్గర కూడా తిరిగిన, ఏ ఇంకా పింఛన్ అయితే రావట్లేదు,
ఇది కేసీఆర్ ఉన్నప్పుడు బతుకమ్మ చీరలని ఇచ్చే, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇందిరమ్మ చీరలు అని ఇస్తున్నారు. అందినాయా మీకు ఇందిరమ్మ చీరలు?
అందలేదు. ఇంద కేసీఆర్ ఉన్నప్పుడు చీరలు ఇచ్చిండు, ఇది బాగలేదు అది బాగలేదు, వాళ్ళ బిడ్డని కట్టుకోమను అది ఇది అన్నారు. కానీ ఇప్పుడు ఆ చీర లేదు, ఈ చీర లేదు, ఏ చీర లేదు. ఇప్పుడు అడిగినాము అందరికి, ఇక్కడ పక్క ఊర్లకు అందరికి ఇచ్చిర్రంట, మా చౌడుపల్లి ఎందుకు వస్తలేవు అని అంటే మీది మున్సిపాలిటీ కదా రావు అది అని అంటుర్రు. మరి అడిగినాం కూడా.
అంటే సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళు ఏమంటారు అంటే పట్టు చీరలు మంచిగా ఉన్నాయి, నాణ్యమైన పట్టు చీరలు ఇస్తున్నాము, మంత్రుల ఇంట్లో వాళ్ళు కూడా కట్టుకునే అంత మంచి క్వాలిటీ నాణ్యమైన అని అంటున్నాడు. మరి మీకు ఇంతవరకు రాకపోవడం అని ఎలా?
అవి మాకు వస్తే బాగున్నాయా బాగాలేవా అని చెప్పగలుగుతాం. మాకు అవి రాంది మేమేం చెప్తాము, మాకు రాలే కదా.
ఐదు వందలకి గ్యాస్ వస్తుందా నీకు?
గ్యాసు నాకు పడట్లేదు, అవి వస్తున్నాయి అంటారు కానీ బ్యాంకులో పోయి అడిగితే పడట్లేవు అని అన్నారు. అవి కూడా వస్తలేవు.
అది రెండు వందల యూనిట్లు ఫ్రీ వస్తుందా?
వస్తుంది, కరెంట్ బిల్ అయితే వస్తుంది. గ్యాస్ అనేది పడట్లేవు అని అన్నారు. అక్కడికి పో అన్నారు, అక్కడ పోయినా మళ్ళీ అక్కడ పోతే కూడా సంతకం పెట్టించుకురు వస్తాయి అని అన్నారు, కానీ రాలేదు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా, సీఎం రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా ఉందా పాలన?
ఇప్పుడు కేసీఆర్ అంటే కొన్ని చీరలు వంచిండు, కొన్ని ఇచ్చిండు. ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా ఇట్లా ఇరవై ఐదు వందలు అని, కరెంటు బిల్లు అని, బస్సు ఫ్రీ అని, కేవలం ఏంటంటే ఆడపిల్లలకు విలువ లేకుండా చేసిండు ఆ రేవంత్ రెడ్డి. ఎందుకంటే బస్సు ఒక ఆడపిల్ల ఉంటుంది, అదుపు తప్పి ఉన్నప్పుడు చెయ్యి అడ్డం పెడితే బస్సు ఒక్క ఒక్కడు కూడా ఆపట్లేడు, తిట్టుండు, నీకు ఎక్కడ పడితే అక్కడ ఆపాలా బస్సు అని. అంటే వాళ్ళు ఎక్కడ పోవాలా మరి? మగ మనిషికే బస్సు ఆపాలంటే మరి అంత మాత్రం ఫ్రీ బస్సు ఎందుకు పెట్టినట్టు? అంతే కదా. ఫ్రీ బస్సు పెట్టినప్పుడు మాకు కూడా ఎక్కడ చెయ్యి ఆపితే అక్కడ ఆపాలి. అంతకుముందుకు ఆపిర్రు, ఎక్కడ పడితే అక్కడ. ఒక్కరం ఉన్నప్పుడు అడుగు అడుగు ఆపిర్రు. కానీ ఇప్పుడు ఒక్కరం ఉన్నప్పుడు స్టాప్ ఉన్న దగ్గర కూడా ఆపుతలేరు. మాకు ఇక్కడ బస్ స్టాండ్ ఇక్కడ ఉంది, ఎంఆర్ ఆఫీస్ రోడ్డుకు ఉంది ఆపేది. ఇప్పుడు బస్ స్టాండ్లోకి పోయి ఆపుతుర్రు, అక్కడికి వెళ్ళి ఇక్కడ నడుచుకుంటూ రావాలి మళ్ళీ, ఆపట్లేరు. బస్సు వాళ్ళకి డిమాండ్ ఎక్కువ అయిపోయింది. కండక్టర్లు అడ్డగోలుగా తిడతారు, ఈ బస్సు ఎక్కకు, పల్లె వెలుగు బస్సు ఎక్కు, ఆ బస్సు ఎక్కొద్దు, ఆ బస్సు ఎక్కితే వాళ్ళు వాళ్ళు కసురుకుంటారు, వీళ్ళు కసురుకుంటారు.
ఇప్పుడు మీ ఇంటి పెద్దను కోల్పోయారు మీరు. మీరు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఏమంటారు వాళ్ళు మరి?
అప్లికేషన్ పెట్టినాము, గ్రామ పంచాయతీలో పెట్టినాము. ఆ కేసీఆర్ ఉన్నప్పటి నుంచి వెళ్ళి ఉన్నాయి కొన్ని, అవి ఇవి ఒకసారి అమలు చేస్తాడు, ఆయనకు కూడా తెలియాలి కదా అధికార పార్టీ అని అన్నారు అంతే. ఇక ఇంకా తెలియదు ఇక
ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
ఎవరంటే ఇక వాళ్ళు ఎట్లా అనుకుంటే అట్లా దాని ఏముంటుంది.
అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి రావాలనుకుంటుర్రా, కేసీఆర్ కావాలనుకుంటుర్రా, ఎవరు కావాలనుకుంటుర్రా?
పేదోళ్ళకు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముందరకు పోయి నాకు పింఛను వస్తలేదని అంటే వాళ్ళ కింద చేతి కింద ఉన్న వాళ్ళని పక్కకు నూకేస్తారు, దగ్గరికి పోనీయరు. అంటే పేదోళ్ళ కోసమే కదా, మాకు బాధ వచ్చిందని ఆయన ముందరకు పోయినప్పుడు ఆయన ఒప్పుకోవాలి కదా, పక్కకు నెట్టేస్తుంటారు. నేను అట్లా కూడా స్కూల్లో రేవంత్ రెడ్డి వచ్చిండని పింఛన్ రావట్లేదు, నాకు బతకడానికి ఇబ్బంది అవుతుందని నేను అప్లికేషన్ రాసుకొని తీసుకొని వెళ్ళిన వెళ్ళినా కానీ నన్ను పక్కకు నెట్టేసిర్రు అంతే. ఇక ఆ కాగితం అయితే ఆయన దాకా చేరనీయలే.
అంతే.
మరి ఇక పేదోళ్ళకు అందనప్పుడు ఈ అధికార పార్టీ వాళ్ళే తిన తిన్నప్పుడు మరి పేదోళ్ళు ఎందుకు? పేదోళ్ళు ఓటు వేస్తలేరా? పేదోళ్ళు వేస్తురు, ఉన్నోళ్ళు వేస్తురు. అంతా ఓటేసినప్పుడు అందరినీ సమానంగా చూడాలి.